నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి వారికి అన్నిటి పరంగా, వృత్తి పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ ఎలా ఉంది తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి, ఈ కన్యారాశి వారికి గనక చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్యారాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో గురువు మంచి స్థానంలో ప్రవేశం చేస్తున్నాడు. తద్వారా ఏమవుతుంది అంటే ఈ కన్యారాశి వారికి ఫ్యామిలీ పరంగా కానీ వృత్తిపరంగా కానీ మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇన్ని రోజులు భార్యాభర్తలు ఏమైనా గొడవ పడినటువంటి వారు ఉన్నట్టయితే, విడిపోయినటువంటి వారు, లేదా వాళ్ళ మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో కలిసేటటువంటి అవకాశం చాలా మట్టుకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృత్తిరీత్యా గనక చూసుకుంటే డబ్బుని అధికంగా సంపాదించే అవకాశాలు, కష్టపడేటటువంటి పనితీరు ఇవన్నీ కూడా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. కన్యారాశి వారు ఎక్కువగా కొన్ని కొన్ని కోరికలకు, కొన్ని కొన్ని విపరీతమైనటువంటి ఆశలకు లోనైపోయి కొంత డబ్బుని వ్యర్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వాళ్ళ అలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళ యొక్క ప్రేరణ అనేటటువంటిది వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. అలాగే వీళ్ళు అకాలమైనటువంటి భోజనం చేస్తూ ఉంటారు. అంటే వేళ తప్పినటువంటి భోజనం చేయడం ద్వారా కొన్ని రకాలైన ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అవి ఒక్కటి చూసుకుంటే సరిపోతూ ఉంటాయి. అంటే పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఆరోగ్య సమస్యలు కావు, కానీ ఏదో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలాంటివి కూడా రాకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీళ్ళకు అప్పులు అనేటటువంటి విపరీతంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కన్యారాశి వారికి. కనుక అప్పులు తీర్చుకోవడానికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళ జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కన్యారాశి వారు ఎంత సేవింగ్ చేసుకుంటే భవిష్యత్తులో వీళ్ళ యొక్క పనితీరు కానీ అదృష్టం కానీ అంత ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు డబ్బుని ఎంత దాచుకుంటే భవిష్యత్తులో వాళ్ళు అంత అభివృద్ధిలోకి వచ్చే అవకాశము ఈ కన్యారాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కన్యారాశి వారు ఎలా ఉంటారంటే ఈ చేత్తో సంపాదిస్తారు, ఈ చేత్తో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే అధికమైనటువంటి ఖర్చు కలిగినటువంటి వారు కన్యారాశి వారు. కనుక ఈ కన్యారాశి వారు ఖర్చుని తగ్గించుకొని డబ్బుని సేవ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పెళ్లి కానటువంటి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి వారికి వివాహ యోగము, అదృష్ట యోగం కూడా కలిగే అవకాశం కన్యారాశి వారికి కనిపిస్తుందమ్మా.
అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో నెగిటివ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి దైవాన్ని ఆరాధిస్తే బెటర్ అంటారు?
కన్యారాశి వారికి నెగిటివ్స్ అంటే పెద్ద చెప్పుకోదగ్గటువంటివి అయితే ఏం లేవమ్మా. అన్ని రకాలుగా సంతోషంగానే ఉంటారు. కాకపోతే ఇక నెగిటివ్స్ పరంగా అంటే జాతక చక్రంలో వాళ్ళకు గ్రహాల యొక్క ప్రభావాన్ని, గ్రహ చక్రంలో ఉన్నటువంటి నెగిటివ్స్ are positive ఈ రెండు క్యాలిక్యులేషన్ వేసి చూస్తే ఏదైనా నెగిటివ్స్ ఏవైనా గ్రహాలు ఉన్నట్టయితే కన్యారాశి వారికి మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ఈ శుక్రుడు అనేటటువంటి వాడు కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తూ ఉంటాడు. అలా శుక్రుడు దేనికి కారకుడు అంటే జాతకంలో కలత్ర కారకుడు, అలాగే ఫ్యామిలీకి సంబంధించిన భార్యాభర్తలకి ఇద్దరు రెండింటికి కూడా కారకుడు ఈ యొక్క శుక్రుడు అవుతాడు. అలాగే ధనాన్ని సూచించడానికి, లగ్జరీగా అనుభవించడానికి శుక్రుడు కారణమవుతాడు. కాబట్టి వీళ్ళు ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఉంటాయి. ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నా కూడా అవి తొలగిపోయి భవిష్యత్తు కాలంలో మంచి విషయాన్ని వీళ్ళు పుంజుకునే అవకాశం, మంచి ఆలోచనలు పుంజుకునే అవకాశము, అలాగే వీళ్ళ జీవితంలో అదృష్ట యోగాన్ని కూడా సంపాదించే అవకాశము ఈ రెండు వేల ఇరవై నాలుగులో దీని ద్వారా కలుగుతుందమ్మా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీ.